నల్లపూసల కార్యక్రమం గురించి మిథున తల్లి మిథునకి ఫోన్ చేస్తుంది. మిథున ఎవ్వరికీ ఇష్టం లేదు, మీ మామయ్య గారికి కానీ ముఖ్యంగా నీ భర్తకు కూడా ఇష్టం లేదు, ఈ కార్యక్రమం జరుగుతుందంటావా అంటే, లేదమ్మా ఖచ్చితంగా జరుగుతుంది, ఆ శివయ్య పార్వతి సన్నిధిలోనే ఆయనంతట ఆయన నా మెడలో నల్లపూసలు వేస్తారు చూస్తూ ఉండని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుందనమాట. అదే సమయంలో శారదమ్మ కూడా మిథున దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు మీరు ఏం ధైర్యంతో మామయ్య గారిని ఎదిరించారో నాకైతే అర్థం కావడం లేదు. మామయ్య కామ్గా అయిపోయారు తెలుసా, ఒప్పేసుకున్నారు. అసలు ఇది కళా నిజమా అన్న షాక్లో నేనున్నాను అంటే, మంచి పనే కదమ్మా, ఆయనకి తెలుసు మనసులో ఇది మంచి పనే అని, కానీ పైకి అలాగే దేవ మీద ఉన్న కోపంతో నీ జీవితం ఎక్కడ నాశనం చేసుకుంటున్నావు అన్న ఒక కోపంతో అలా మాట్లాడారని అయితే చెప్తూ ఉంటుంది. మరి రేపేం అడ్డు చెప్పరా అంటే రేపేం చెప్పరు, మరి మరి నీ మీ పుత్రరత్నాన్ని ఎలా ఒప్పించాలో నాకైతే అర్థం కావడం లేదంటే మొత్తం ఆ శివయ్యే చూసుకుంటాడులే అన్నట్టు చెప్తుందనమాట. అయితే వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఏంటి అసలు మీ అమ్మ వాళ్ళకి ఏం బుద్ధి లేదా ఏం లేదా, బుర్ర లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు, ఇప్పటికే నేను నీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నానో నాకు తెలుసు, మరలా ఈ కార్యక్రమాలు నల్లపూసలు అంటారేంటి అంటే శాశ్వతంగా నాకు తగిలిచ్చేద్దామని కోరుకుంటున్నారులే మీ అమ్మ వాళ్ళు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే శారదమ్మ వైపు చూసి, చూసారా ఎలా మాట్లాడుతున్నారో, ఇలాంటి వ్యక్తి రేపు నా మెడలో నల్లపూసలు వేస్తారు అంటే నేను నమ్మేది, కానీ ఆ దేవుడి మీదే భారం వేశాను అని అయితే చెప్తూ వాళ్ళిద్దరు సైకిల్ చేసుకుంటూ ఉంటే దేవ వాళ్ళిద్దరిని చూసి అమ్మో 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 అత్తా కోడలిద్దరు ఒకటైపోయారా, బుట్టలో పడేసావా మా అమ్మను కూడా అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడనమాట. అయితే ఇంక నిద్రలేసి గుడికైతే వెళ్ళాలి వాళ్ళు. ఏ గుడిలో అయితే మిథునకి దేవాకి పెళ్లి జరిగిందో, అంటే బలవంతంగా ఏ గుడిలో అయితే తాళి కట్టాడో అక్కడికే వెళ్తున్నారనమాట నల్లపాసు నల్లపూసల కార్యక్రమానికి కూడా. అయితే దేవాన్ని లేపుతూ ఉంటే ఎంతకీ లేవడనమాట. ఏ పో అది ఇది అంటూ ఉంటే కావాలని మిథున బిందెడు నీళ్ళు తీసుకొచ్చి మొహాన్ని కొట్టేసి లేపేస్తుంది అనమాట. కనీసం ప్రశాంతంగా నన్ను నిద్ర కూడా పోనీవా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అలా ఒకరికొకరు తమాషాలు ఆడుకోవడం, ఒకరి మీద ఒకరు పడిపోతారనమాట. అది చూసిన శారదమ్మ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆ శివయ్య పార్వతులే మిమ్మల్ని కలకాలం కలిసి ఉండేలాగా దీవించాలి, ఆ నల్లపూసల కార్యక్రమం కూడా మంచిగా ఆయనే చూ ఏ ఆటంకము కలగకుండా జరిగిపోవాలి. కానీ దేవ మాట వినాలంటే ఖచ్చితంగా మా అత్తయ్య గారు ఉండాలి, మా అత్తయ్యని పిలిపిస్తాను, ఆవిడ ఉంటే కానీ ఈ వెధవ మాట వినడు, మిథునని కావాలని ఏడిపిస్తూ ఉంటాడు, అక్కడ నుంచి వెళ్ళిపోడైనా వెళ్ళిపోతాడు, అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పని బేబమ్మని పిలవడానికి.